నా పిల్లలు ఇద్దరు గవర్నమెంట్ స్కూళ్ళని ప్రతి శనివారం నేను మీటింగ్కి వెళ్తా కంగాన సార్న కానీ రాముడు సార్న అని చెప్తారు కానీ మీ పిల్లలు మీకే లేదు ఎట్లా చెప్పగలుగుతారు సార్ మీరు ప్రైవేట్ స్కూళ్ళకు పోవద్దని అతనికి అర్హత లేదు మీకు చెప్పడానికి అయితే నాకు తెలిసి నమ్మకం ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సహకారం ఉంటే ఎలా ఎడ్యుకేషన్ పరంగా ఎందుకు డే డి ఇప్పుడు రమేష్ అన్న అన్నాడు టెన్త్ ఇంటర్ డిగ్రీ పేరైన వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో లో మరి ఇలా మీకు పట్ట పొందిన వాళ్ళు కూడా ఏమి కారణమేమి మీద మీ పిల్లలకు నమ్మకం లేదన్నట్టే కదా మీరు బయట చెప్పడానికి కారణం మేము పత్తి మీటింగ్కు ప్రతి దానికి పోతున్నాం అంటే ఏమి ఇలా మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి అరులు మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి ఎట్లా ఏ కారణంతో చదువుతారు సార్ మీ పిల్లల మీద మీకే నమ్మకం లేనప్పుడు దీని గురించి నేను బస్సు మాట్లాడినా ఈ స్కూల్లో కానీ ఏదైనా మస్ట్గా ఏ పిల్లి ఈ ఇక్కడ ఉన్న టీచర్లలో ఎవరైనా కానీ నేను గవర్నమెంట్ స్కూల్లో కల్పిస్తున్నాని నేను ఒప్పుకుంటా సార్ ఇలా నేను ఇప్పుడు వచ్చిన టీచర్లలో ఎవ్వరైనా కానీ ఒక్కరు ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కలిగిందని చెప్పండి ని ఒప్పుకుంటా అందరికీ ఉండాలి ఇలా ఎవరైనా టీచర్లు ఇలా ఎంతమంది టీచర్లు ఉన్నారు ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలా కానీ గవర్నమెంట్ చదువు కావాలి గవర్నమెంట్ నౌకరు ఉండాలి కాన్ను వ్యవసాయం చేయడానికి లేదు ప్రతి ఒక్కరు వ్యవసాయం అంటే అనుకుంటారు అందరికీ గవర్నమెంట్ జాబ్ అంటే ఎడికెలు దొరుకుతుంది మనం పడుతుంది కష్టపడేది తత్వం ఏమైనా గవర్నమెంట్ జాబ్ కాదు మన పిల్లలకి అన్ని అవగాహనలు నేర్పాల టీచర్ల బాధ్యత అది పిల్లలకు ఒక జాబు జాబు జాబ్ అనేది కాదు పత్తిది ఉండాలా వ్యవసాయం ఉండాలా పని ఉండాలా పని లేని ఏది రాదు సార్ ఇవ్వాల ఒక జాబు జాబ్ అని చదువుకున్నంత మాత్రం జాబ్ రావాలని కాదు దానికి అవగాహన కూడా కల్పించాలి పిల్లలకు ఎట్లా ఇస్తే ఎట్లా ఈ ఉన్న తరాలకు ఎట్లా భవిష్యత్తు అని తీసారని మీరు సార్ ఇది నా అభిప్రాయం సార్ అభిప్రాయం సార్